Bagara rice with aloo masala curry అండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
బగారా రైస్లోకి ఆలు కర్రీ అండి. ఆయిల్ వేసుకొని జీలకర్ర, సోంపు, చెక్క, లవంగాయ, బిర్యానీ ఆకు, పువ్వు అండి, కరివేపాకు, ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు చేసుకొని టమాటాలండి. చెర్రీ టమాటా వేస్తున్నాము, మామూలు టమాటా అయినా వాడుకోవచ్చు అండి. ఇది చాలా పులుపు ఉండి టేస్ట్ బాగుంటుంది అన్నమాట చెర్రీ టమాటా. కొద్దిగా పసుపు, ఉప్పు సరిపడా సాల్ట్. ఒకసారి తిప్పుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. టమాటా ఊరినే మగ్గిపోయిద్దండి ఇది. టమాటా చూసారా, ఊరికే మగ్గిపోయిద్దండి. ఇప్పుడు ఆలు ముక్కలు వేసుకున్నామండి. ఉడికించి అయినా వేసుకోవచ్చు, పచ్చివైనా వేసుకోవచ్చు. నేను పచ్చి వేస్తున్నాను అన్నమాట. ఉడికిస్తే మరీ స్మాష్ అయిపోతూ ఉండిద్ది, ముక్కగా ఉండదని. ఇలా అయితే కొంచెం ముక్కలు ముక్కలు తగులుతాయి తింటానికి కానీ నేను పచ్చి వేస్తున్నాను. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇది పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి నువ్వులు కొంచెం జీడిపప్పులు వేసానండి. పేస్ట్ అన్నమాట. పేస్ట్ వేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మళ్ళీ కారం వేద్దామండి. ఒక 2 నిమిషాలుండి వాటర్ పోద్దామండి. కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఇంకొంచెం ముక్క ఉడకాలి కదండి.
ఇంకా కూర సరిపడా ముక్క ఉడకటానికి. సరిపోతాయండి. ఒక 10 నిమిషాలు ఉడకబెడదామండి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు పెడదాం. మనం బంగాళదుంపలు పచ్చి వేసుకున్నాం కదండి, అందుకని కొంచెం టైం పడుతుంది. ఉడికించేసుకుంటే ఒక 5 నిమిషాలు అయిపోద్దండి కర్రీ. ముక్క ఉడకాలి కదా. అయిపోయిందండి కూర. ఈ కర్రీలోనే పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్లోనే యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనం చిన్న టమాటాలు వేసాం కనుక పులుపు సరిపోయి బాగుంది టేస్ట్. లేదనుకో కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. కసూరి మేతి అండి. ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర అయినా సరిపోద్ది. ఓకే అండి, అయిపోయింది. బగారా రైస్ కండి నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుందండి. షాజీరా అండి, షాజీరా మెయిన్ అనమాట ఇందులో. బగారా రైస్ కల్లా షాజీరా మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుంది అనమాట. మిరియాలు, చెక్క, లవంగాయ, యాలకండి, ఉల్లిపాయ అండి, పచ్చిమిర్చి. ఇది ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి అండి, మనం ముందు చేసి పెట్టుకున్న దానికన్నా అప్పటికప్పుడు దంచుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్. ఉప్పు అండి, రుచికి సరిపడా ఉప్పు. ఇంకా రైస్ వేసుకుందామండి. ముందుగా ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి రైసు. రైసు ఇలా ఒకసారి తిప్పుకుంటే మంచిగా పొడి పొడిగా వస్తుందండి. ఇవి ఒక గంట నాననిచ్చాము కదండి, గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పడుతుందండి. బిర్యానీ రైస్ అయితే గ్లాస్ అయితే సరిపోద్ది, గ్లాసు గ్లాసు ఒకటి ఒకటి. ఇదైతే 1.5 వేయాలండి సోనా మసూరి.
ఒక 2 నిమిషాలు ఇలా బియ్యం ఆయిల్లో మగ్గనిచ్చి వాటర్ పోద్దామండి. ఉప్పు కావాలంటే ఇప్పుడే చెక్ చేసుకోవచ్చండి, కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. కూరలో ఉండిద్ది కనుక కొంచెం తక్కువ ఉండేలాగా చెక్ చేసుకుని వేసుకుందామండి. ఇలా ఫ్లేమ్ హైలోనే ఉంచి మూత పెడదామండి. ఉడికేటప్పుడు కొంచెం సెగ తగ్గించి ఉడకనిద్దాం. మధ్యలో ఉడుకుతున్నప్పుడు సెగ తగ్గించేసి ఒకసారి తిప్పనవసరం లేదులేండి, మగ్గిపోయింది. ఉడుకుతుంది కదండి సిమ్లో, మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దామండి. అయిందో లేదో చూద్దామండి. అయిందా లేదా అని తెలియటానికి అడుగు ఒకసారి అలా చూస్తే అడుగు పట్టుకుంటున్నట్టు అనిపిస్తే అయిపోయినట్టే అండి. ఇక నీరేం లేకుండా చక్క పొడి పొడిలాడుతూ ఉండిద్ది అనమాట రైసు. కొత్తిమీర వేసుకోవాలండి, లేదు అందుకనే మామూలుగానే సర్వ్ చేసుకుందాం అనమాట.
వేడివేడిగా బగారా రైస్ రెడీ అండి, సర్వ్ చేసుకుందాం.
ఇప్పుడు బిర్యానీలే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్దండి.